వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే దాని మీద ఈ రోజు వరకు పోలీసులు స్పందించలేదంటే దీన్ని అధికార పార్టీకి తొత్తులుగా పోలీసు యంత్రాంగం ఉన్నారు అనేది స్పష్టమవుతా ఉంది. నిజంగానే మేము తప్పు చేసంటే దేనికైనా సిద్ధం, ఏ శిక్షకైనా మేము సిద్ధం. కానీ కావాలని ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కుదిరిన తర్వాత అధికారం కోల్పోతున్నామనే నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఏ విధంగా అయినా సమాజంలో అశాంతి రగిలించాలి, విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఆ చలి మంటల్లో
నువ్వు చెయ్యు, వాడు బెదిరిస్తావు.
రాజకీయ లబ్ధి పొందాలనే కుట్రలో భాగమే ఇదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఆడే వస్తాడు.
మేము ఈరోజు పోలీసు ఉన్నతాధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి పేరు పెట్టి ఇటువంటి అసత్య ప్రచారాలు చేసిన వాళ్ళని అభూత కల్పనలు చేసి
ఇంకా రాలేదురా, ఏం గుండు కొట్టు.
ఆయన ప్రతిష్ట దిగజార్చాలనుకునే అధికార పార్టీ నాయకుల మీద సమగ్రమైన విచారణ చెయ్యాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మా పొన్నూరు పరిధిలో అధికారులు ఎవరైతే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి సాక్ష్యాధారాలతో సహా రెండు రోజుల క్రితం మేము కంప్లైంట్ ఇస్తే ఇవాళ వరకు కూడా కంప్లైంట్ కట్టని అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే చట్టం అనేది అందరూ సమానమే. చట్టం ముందు అధికారం లేదు, ప్రతిపక్షం లేదు, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పే అధికార పార్టీ నాయకులు అంబేద్కర్ గారి యొక్క ప్రతిష్ట దిగజార్చే విధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలకు పాల్పడిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పని చేస్తాను, డిస్టర్బ్ చేయమాకు. ఎప్పుడో ఒకసారి చేస్తారు, చేసేవాళ్ళు చేయాలి. నేను చెప్పాను కదా, ఎప్పుడో పోయింది, అయిపోయిందిరా.
అరే అయిపోయింది.
మాకు కూడా అధికారులు కనుక స్పందించకపోతే కోర్టుకు వెళ్తాం, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో, ఇదో పెద్ద కుట్ర. పంతొమ్మిదో తారీఖు సాయంత్రం నుంచి మొదలుపెట్టారు ఈ కుట్ర. దాదాపు నాకున్న సమాచారం ప్రకారం సాయంత్రం మా మీటింగ్ మధ్యాహ్నం ఎప్పుడో రెండింటికి అయిపోతే సాయంత్రం ఏడు గంటల నుంచి మొదలుపెట్టి ఎక్కడెక్కడ గ్రూపుల్లో పోస్ట్ చేయటం, సోషల్ మీడియాలోనే ఇది ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించి ఇందాక నేను చెప్పినట్టు ఎమ్మెల్యేలు, మంత్రులు, పిఆర్ఓలు, లేకపోతే వాళ్ళకు అనుకూలంగా ఉండే కుహనా అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రచారం చేయించడం,
వాళ్ళందరూ పెట్టిలో పెట్టుకుని వీళ్ళు
ఇది కావాలని చేసిన ఒక పెద్ద కుట్ర. కాబట్టి అధికారులు గనక స్పందించి చర్యలు తీసుకోకపోతే కోర్టు ద్వారా అయినా సరే అధికారులు చర్యలు తీసుకుని అధికారులతో సహా దీనిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకునే విధంగా మా పోరాటం కొనసాగుతుంది.
సార్, మంత్రి గారు అన్నారు, ఎవరా మంత్రి గారు? ఆ, ఆ, మంత్రి గారు ఎవరు?
సీదిరి అప్పలరాజు, నేను అదే ఇందాక కూడా చెప్పింది, మంత్రి పిఆర్ఓ ఇది.
సుధీర్ అప్పలరాజు గారు పిఏ.
సీదిరి అప్పలరాజు పిఆర్ఓ.
గోపేట శ్రీనివాస గారు పిఏ. అతను ఎఫ్పి, అతను అడ్రస్ ఏనా?
ఇదిగో ఇదే ఫేస్బుక్ పేజ్ అతంది.
ఫోటో.
సీదిరి అప్పలరాజుతో ఉన్న ఫోటో, జగన్మోహన్ రెడ్డితో ఉన్న ఫోటో, అదే విధంగా కింద రాశాడు పిఆర్ఓ టు మినిస్టర్. అదే విధంగా పల్నాడు న్యూస్లో పోస్ట్ చేసింది ఎవరంటే ఇందాక నేను చెప్పినట్టు
గోపేట శ్రీనివాస పిఏ.
టీమ్ ఎమ్మెల్యే గోపి గోపిరెడ్డి. ఇది పల్నాడు న్యూస్ మీ మీడియా మిత్రులకు సంబంధించిన గ్రూప్లో పోస్ట్ చేసింది.
వెంకట
వెంకట సుంకర్ అనేవాడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇతను social media social media member at Y S R Congress party Nandigama, digital creator. ఇతను ఎవరైతే నేను ఇందాక సుంకర ఇతను చెప్పానే, Prabhas Venkata Sunkara, digital creator, Y S R C P social media member, Nandigama constituency.
Nandigama. Nandigama.
అంటే ఎక్కడ పొన్నూరు చేబ్రోలు మండలం, ఎక్కడ పొన్నూరు నియోజకవర్గం, ఎక్కడ నందిగామ, ఎక్కడ నరసరావుపేట, ఎక్కడ సీదిరి అప్పలరాజు పిఆర్ఓ. ఇది అధికార పార్టీ సృష్టించి ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణని మేము కూల్చేస్తామనేది ఒకటి సృష్టించి కృష్ణా గుంటూరు జిల్లాలో కులాల మధ్య ఏ విధంగా అయితే అమలాపురంలో చిచ్చు పెట్టారో అదే విధంగా ఈ రెండు జిల్లాల్లో చిచ్చు పెట్టాలనే ఒక పెద్ద కుట్ర ఇది. ఈ కుట్రని బయటకు తీయాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. దాన్ని ఈ కుట్రలో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, దీన్ని ఎక్కడెక్కడ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేశారు, ఏ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారో ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Dulipalla నరేంద్రని టార్గెట్ చేయడానికి రీజన్ ఏమై ఉంటుంది?
ఎందుకంటే Dulipalla Narendra అనేవాడు తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు, అందరికీ తెలిసిన నాయకుడు. కాబట్టి ఆయన పెట్టి చేస్తే దాన్ని ఒక దీనిగా చూపెట్టి ఈ రెండు జిల్లాల్లో కులాల మధ్య కుంపటి పెట్టచ్చు అనేది ఒక పెద్ద కుట్ర ఇది. ఇందా నేను చెప్పా, అమలాపురంలో మనం చూసాం ఏ విధంగా చివరికి మంత్రి విశ్వరూప్ ఇంటి మీదకి వెళ్ళే పరిస్థితులు వచ్చినాయి.
ఏ విధంగా కులాల మధ్య అక్కడ కుంపట్లు పెట్టారో అమలాపురంలో, అదే విధంగా కృష్ణా గుంటూరు జిల్లాలో అదే కుట్రని ఇక్కడ అమలు చేయాలనే దానిలో వేసిన తొలి అడుగిది.
ఓకే, స్క్రీన్ బ్లాక్ అయింది, బ్లాక్ అవుతుంది, అయిపోయింది.
తెచ్చేయని చెప్తాలే. పక్కకి ఏందిరా నువ్వు?
రైట్,
ఏ మధ్యలో పోతావేంది?
thank you.
ఆ?
మీకు కాపీయా? అరే నవీన్ పెడతాడు, నవీన్ తీలా దాన్ని స్కాన్ చేయాలా?
నవీన్.
అలాగే
పెట్టు.
అందరు కాపీలు.
వాట్సాప్ పెడతాను.
Right, thank you. Right, thank you.